Welcome to Politikos. ప్రస్తుతం మనం Nellore జిల్లాకే తలమానికంగా నిలుస్తూ దేశంలోనే పెద్దదైన లోతైన సహజ సిద్ధంగా ఏర్పడిన కృష్ణపట్నం పోర్టులో ఉన్నాము. సో ఈ పోర్టుకు కొన్ని వందల ఏళ్ల చరిత్ర ఉంది. సో ఇక్కడ నుంచే అప్పుడు ఆనాడు విజయనగర సామ్రాజ్యాన్ని ఏలిన అధిపతి ఎవరైతే ఉన్నారో శ్రీకృష్ణ దేవరాయలు ఇక్కడ నుంచే విదేశాలకు గుర్రాలు కావచ్చు, సుగంధ ద్రవ్యాలు కావచ్చు, వివిధ రకాల వస్తువులను ఎగుమతి దిగుమతులు ఇక్కడ నుంచే జరిగేవనేది చారిత్రక నేపథ్యం చెప్తుంది. సో ఆయన పేరు మీదనే ఈ పోర్టుకి Krishnapatnam Port అనే పేరు వచ్చిందని తెలుస్తుంది. సో ఇంతటి ఘనమైన చరిత్ర కలిగిన ఈ Krishnapatnam Port పరిసరాల్లో నివసించే ప్రజల పరిస్థితి దుర్భరంగా మారింది. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా జరిగే ఎగుమతులు దిగుమతుల వల్ల బొగ్గు నుంచి వెలువడే దుమ్ము కావచ్చు, స్థానికంగా ఉండే సిమెంట్ ఫ్యాక్టరీల వల్ల వెలువడే పొగ కావచ్చు, వాటి నుంచి వెలువడే కాలుష్యం కావచ్చు, ఇతర ఆయిల్ కంపెనీలు, విద్యుత్ ఫ్యాక్టరీలు, వీటన్నిటి నుంచి వెలువడే వ్యర్థాలు కావచ్చు, దుమ్ము, ధూళి, పొగ, ఇతర వివిధ రకాలైన రసాయనాలతో ఇక్కడ పూర్తిగా వాతావరణం విషమపూరితంగా మారింది. అదే విధంగా వారు తాగే నీరు కూడా పూర్తిగా వ్యర్థభరితంగా మారింది. ఈ నేపథ్యంలో స్థానిక ప్రజల జీవన పరిస్థితి ఏ విధంగా కొనసాగుతుంది, వారి స్థానిక సమస్యలు ఏంటి, వారి మాటల్లోనే విని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Krishnapatnam Port నిర్వహణ లోపం కావచ్చు, లేకపోతే ఇక్కడ స్థానికంగా ఉన్న ఆయిల్ కంపెనీలు కావచ్చు, వాటి వల్ల ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు? కాలుష్యం కానీ
చాలా ఇబ్బందులు అండి. చర్మ వ్యాధులు కానీ చాలా చాలా రకరకాల వ్యాధులు వ్యాపిస్తున్నాయి. ఈ ఆయిల్ ఫ్యాక్టరీ నుంచి కూడా దుర్వాసన హెయిర్లో వస్తుంది వాసన. ఇదైతే Port అయితే సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది, కోలు, ఐరన్, ఇక్కడ ఇది యాష్ జెన్కో పవర్ ప్లాంట్ నుంచి రకరకాల మమ్మల్ని మొత్తం చుట్టుముట్టేసాయి ఇవి. ఇక్కడ ప్రశాంతంగా బతికే ఛాన్సులే లేవండి. ఆ ఉపాధి లేదు మాకు. వేరే దగ్గర పోయి బతక అంత చదువులు కూడా లేవు మాకు.
సో ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు మీరు?
ఏం కోరుకుంటున్నారంటే మా గతంలో ఇచ్చిన హామీలు, ఆ హామీలు అమలు చేసి అందరికి ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలా, ఉద్యోగం చేస్తున్న వారికి శాలరీలు బాగా ఇచ్చి ఆదాని సంస్థలో తీసుకోవాలా.
మాకు కొన్ని హామీలు ఇచ్చారు. అవన్నీ అయితే ఇప్పుడు దాకా ఏది కూడా జరగలేదు. అండ్ అది పోంగా మాకు ఇంకా పొల్యూటెడ్ కానీ, Pollution కానీ, water పొల్యూటెడ్ కానీ ఇలాంటివి జరగడం ఎక్కువైనాయి. ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మాకు నిరుద్యోగం. మా పంచాయతీలోనే ఓవరాల్గా 2200 మంది డిగ్రీ చేస్తున్న వాళ్ళు, బీటెక్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. దాంట్లో 10% ఆర్ 15% కూడా మాకు ఉద్యోగాలు ఎక్కడ ఏ కంపెనీ నుంచి మాకు లేదు. అండ్ మాకు ఇచ్చిన ఏ హామీ కూడా మాకు ఇంతవరకు ఏది కూడా చేయలేదు.
ఏమి ఇచ్చారు సార్ హామీలు?
ఉండడానికి ఇల్లు ఇస్తామన్నారు మీకు లేని వాళ్ళకి, water సదుపాయం ఇస్తామన్నారు, స్కూళ్ళు కట్టిస్తామన్నారు, హాస్పిటల్స్ ఇస్తామన్నారు, మీకు రోడ్స్ అన్నీ మేమే దత్తత తీసుకుంటామని జన రకంలో మాట్లాడారు. ఈ రోజుటికి పట్టించుకున్న వాళ్ళు లేరు.
నష్టపరిహారం
నష్టపరిహారం అస్సలు లేదు. అసలు అలాంటి ఊసలే లేవు.
ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు సార్?
ఏముంది, ఏం కోరుకుంటామండి? ఒక ఉద్యోగం బతకడానికి, ఆరోగ్యం జీవించడానికి, మాకు ఇంకా అంత ఒక సదుపాయం ఉండడానికి, ఈ మూడు తప్ప ఇంకేం కోరుకుంటాం?
ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఈ అదాని వాళ్ళకి వెళ్ళిపోయింది Port.
వెళ్ళిపోతే లోకల్గా వాస్తవంగా మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టడం. ఇప్పుడు వాస్తవంగా నాకే ఉద్యోగం లేదు. నేను నిర్వాసిత గ్రామానికి చెందినటువంటి ఒక వ్యక్తిని. ఈరోజు నాకే ఉద్యోగం లేదు. మెయిన్ అక్కడ కృష్ణాపట్నం పోర్టులో జరిగేది ఏంటంటే, గంటా వేణుగోపాల్ అనేటువంటి వ్యక్తి ఉన్నాడు, ఆయన పిఆర్ఓ. ఆయన మా మత్స్యకారులను అడ్డం పెట్టుకుని కొన్ని వేల కోట్లు దోచేశాడు. ఇప్పుడు కూడా వాస్తవంగా చెప్పాలంటే నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఎవరినైనా తీసుకురండి, కలెక్టర్ కానీ ఎవరినైనా తీసుకొచ్చి ఎంక్వైరీ చేయండి, లోతుగా విచారణ జరపాలా. ఒక్కొక్క వ్యక్తికి 12,000, 6,000, 15,000 లోపే, పైకి అసలు లేదు.
మీకు అప్పుడు పోర్టు సెజ్ ప్రారంభమైన సమయంలో మీకు ఎలాంటి హామీలు ఇచ్చారు? సో మీరు అప్పటి హామీలు ఎన్ని నెరవేరాయి, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, మీరు మీ మాటలో చెప్పండి సార్.
వాస్తవంగా అయితే మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చి దాదాపు ఒక 16-17 సంవత్సరాలు అవుతుంది. మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత మమ్మల్ని అక్కడ ఉన్నప్పుడు మేము బాగా చాలా హ్యాపీగా బ్రతుకుతాము. ఎందుకంటే చేపలు పట్టుకుంటూ మేము పని చేసుకుంటూ బాగానే ఉన్నాం. అయితే మమ్మల్ని ఇక్కడ తరలించినప్పుడు చెప్పింది ఏంటంటే, మీకు ప్రతి సంవత్సరం మీకు ప్యాకేజ్ ఇస్తాం, అలాగే ప్రతి ఇంటికి జాబ్ ఇస్తాం, మీకు ఏది కావాలో మీకు అన్నీ చేస్తామని చెప్పారు. కాకపోతే మమ్మల్ని ఇక్కడ తరలించిన తర్వాత ఇల్లు కట్టించిన తర్వాత ఒక్కసారి మాత్రం ప్యాకేజ్ ఇచ్చారు. అదే 1,06,000 రూపాయలు 5,000 రూపాయల ప్యాకేజ్ ఇచ్చారు. ఇప్పుడు ప్రస్తుతానికి ప్రజెంట్లో ఇది చూడండి దుమ్ము. ఇప్పుడు ప్రజెంట్లో ఇది water can. ఈ water క్యాన్కి ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ప్రజెంట్గా మాకు పడుతున్న దుమ్ము, ఇది కాలుష్యం. ఇప్పుడు మాకైతే ప్రతి 3 నెలలకు ఒకసారి మెడికల్ క్యాంప్ పెట్టాలి, అది పెట్టట్లేదు. పైగా మేము 2012లో మా గ్రామాలన్నీ కలిపి ధర్నా చేశాం. ఏమైందంటే మాకు ప్యాకేజీలు ఇవ్వాలని చెప్పేసి లాయర్లు, కలెక్టర్లు, మొత్తం అధికారులు అందరూ వచ్చారు. అయినా ఆ 2012 తర్వాత మేము చేస్తా ఉన్నారు, ఆపేశారు. ఇప్పుడు మాకు ప్రజెంట్ ఏంటంటే ఆ ఇంటికో జాబ్ అన్నారు, జాబులు లేవు. ప్రతి పిల్లోడు చదువుకుంటున్న వాడికి ఫీజులు కడతా అని చెప్పారు, వాళ్ళకి లేదు. పైగా ఈ కృష్ణాపట్నం పోర్టులో కొన్ని ఏరియాల్లో కొన్ని ప్లాంట్లు ఉన్నాయి. చదువుకుంటున్న పిల్లలు కూడా ఏంటంటే వాళ్ళకి జాబులు లేక ఇతర కంట్రీకి అంటే బెంగళూరు కానీ, చెన్నై కానీ, హైదరాబాద్ కానీ వెళ్ళి వాళ్ళు జాబులు చేయాల్సిన దుస్థితి చేసింది. ఇప్పుడు చూశారు కదా, ఈ దుమ్ము ఈ విధంగా మేము పీల్చుకోవడం వల్ల ఆ గుండు జబ్బులు, అనేక లివర్ వ్యాధులు, అనేక రకరకాల భయంకర వ్యాధులతో మేము బాధపడుతుంటే కనీసం ఈ పోర్టు యాజమాన్యం కానీ, నాయకులు కానీ, అధికారులు కానీ ఎవరు కూడా స్పందించి మాకు ఏది కావాలో, ఏది మేము ఎలా ఉంటే మేము బ్రతుకుతాం అనేది కూడా వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. సార్ చూశారు కదా, మేము తినే ఆహారం ఎంత కలుషితం అవుతుందంటే ఏ చెట్టుని తీసుకున్నా సరే, ఏ చెట్టు ఏ ఆకుని తీసుకున్నా సరే, చూశారు కదా, ఏ ఆకుని తగినా సరే ఇది సార్ మా పరిస్థితి. తినే ఆహారం కలుషితం అయిపోతుంది. ఇప్పుడైనా అధికారులు మమ్మల్ని స్పందించి ఈ రోగాల నుంచి, ఈ Pollution నుంచి మమ్మల్ని విడిపిస్తారని చెప్పి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
వాళ్ళు పెట్టే కండిషన్లో వాళ్ళు చేసుకుంటా మనం పోతున్నాం. కానీ మనకు ఎలాంటిది జీతాలు అనేది పెరగట్లా.
మీకు
అదాని కంపెనీ వచ్చినప్పటి నుంచి ఆయన ఏదో పెంచుతాడనేసి అందరు వాళ్ళు పెంచుతున్నారు.
అన్నారు
కానీ లోకల్ వాళ్ళకి నిరంతర తరలించి గ్రామానికి ఏమి లేదు.
మామూలుగా ఇప్పుడు మీకు ఎంతవరకు ఇస్తున్నారు సార్ జనరల్గా?
2008 జాయిన్ అయ్యాను, ఇప్పటికి 18,000 వస్తుంది. మనకి ఇంచుమించు 40,000 శాలరీ ఉండాలి.
చూసారు కదండి, Krishnapatnam Port పరిసరాల ప్రాంతంలో నివసిస్తున్న గ్రామస్తులు కావచ్చు, భూ నిర్వాసితులు కావచ్చు, స్థానికులు కావచ్చు. సో ఇక్కడ Krishnapatnam Port ఏదైతే ఉందో అక్కడ అప్పుడు ప్రారంభించే సమయంలో వారికి ఇచ్చిన హామీ ప్రకారం వాళ్ళకు పునరావాస కేంద్రాలు కావచ్చు, వసతి కావచ్చు, అదేవిధంగా నష్టపరిహారము, ఉద్యోగ భద్రత, వైద్య సదుపాయం, విద్యాభ్యాసం ఇలాంటి ఏ ఒక్క హామీని కూడా వాళ్ళు యాజమాన్యాలు ఇప్పటికీ కూడా తీర్చలేదని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాంతోపాటు ఇక్కడ కృష్ణపట్నం ఏదైతే మనం పోర్టులో బొగ్గు కావచ్చు, బొగ్గుతో పాటు ఐరన్, యాష్ ఇలాంటి వాటితోటి పరిసరాల ప్రాంతాల్లో ఇక్కడ చుట్టుప్రక్కల చూసినట్లయితే మనకు సిమెంట్ కంపెనీలు కావచ్చు, ఆయిల్ కంపెనీలు కావచ్చు, వీటన్నిటి వల్ల వెలువడే ఈ దుమ్ము అనేది మొత్తం గ్రామాలను కప్పేస్తుందని చెప్తున్నారు. ఆ దుమ్ము వల్ల తినే ఆహారం కూడా వాళ్ళకు ఆరోగ్య సమస్యలను కొని తీసుకొస్తుందని వాళ్ళు వాపోతున్నారు. దాంతోపాటు గ్రామాలు చూసుకున్నట్లయితే వాళ్ళు తాగే నీరు కూడా కలుషితం అవుతుందని చెప్తున్నారు. సో స్థానికంగా డ్రైనేజ్ వ్యవస్థ కూడా సరిగా లేదని, ఆ డ్రైనేజ్ వ్యవస్థ డ్రైనేజ్ water భూమిలో ఇంకిపోయి ఆ ఇంకిన water తోటి భూగర్భ జలాల నుంచి వాళ్ళు బోర్లు వేసుకున్నప్పుడు అలాంటి నీరు తాగడం వల్ల కూడా వాళ్ళ ఆరోగ్యము దెబ్బతింటుందని వాళ్ళు వాళ్ళ గోడుని ఇప్పటి వరకు వ్యక్తపరచడం మనం చూసాము. సో ఇకనైనా ఇప్పటికైనా గవర్నమెంట్కు వాళ్ళు చేసే విజ్ఞప్తి ఏంటంటే పోర్టు ప్రారంభించే సమయంలో వారు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని, వారికి ఉద్యోగ ఉపాధి కల్పించాలని, అదేవిధంగా సాలరీలు, పెండింగ్ సాలరీలు కావచ్చు, లేకపోతే మినిమం జీతం కూడా ఇవ్వాలని వాళ్ళు వేడుకుంటున్నారు. సో ఇకనైనా ఎవరైనా స్థానిక నేతలు కావచ్చు, వాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా తమ గోడు ఇప్పటివరకు ఎవరు పట్టించుకోలేదని చెప్తున్నారు. దాంతోపాటు సో రాబోయే గవర్నమెంట్ కావచ్చు, ఎవరు వచ్చినా కూడా ఇప్పటికీ వాళ్ళ కొంచెం వాళ్ళ బతుకుతెరువు, వాళ్ళ దీనావస్థ మీద కనికరించి వారి ప్రస్తుత సమస్యలను అన్నీ తీర్చి వాళ్ళకు ఒక బతుకు భరోసా కల్పించాలని వారు వేడుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ సన్నితో correspondent Srinivas Kalavala, Politikos, Krishnapatnam port, Nellore.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.